నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఇక్కడ మనం ఈరోజు మార్నింగ్ లేవగానే ఒక న్యూస్ విన్నాం. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు అని చెప్పేసి. అయితే ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యారు ఏంటి అనే విషయాల్లోకి వెళితే కనుక, ఆయన ఒక 2 డేస్ బ్యాక్ ఒక పోస్ట్ పెట్టారు ఎక్స్లో. సో దానికి సంబంధించే ఆయనని అరెస్టు చేశారు అని చెప్పేసి. అంటే ఒక వ్యక్తి చనిపోతే, పరకామణి కేసులోని కీలక సాక్షి సతీష్ అనే వ్యక్తి చనిపోతే, సో దానికి సంబంధించి ఆ హత్య కేసుకు సంబంధించి ఏదో ఒక పోస్ట్ ఆయన ట్విట్టర్లో అంటే ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు అని చెప్పేసి పోలీసులు అరెస్టు చేశారని చెప్పేసి వాళ్ళ భార్య చెప్తోంది, అంటే వెంకటరెడ్డి భార్య చెప్తోంది. సో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో పోలీసులు వచ్చి హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఆయనని అరెస్టు చేసి తీసుకువెళ్లారు అని చెప్పేసి కూడా ఇక్కడ వినిపిస్తున్న మాట. సో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మండిపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పడం వల్లనే ఆయనని అరెస్టు చేశారు అని చెప్పేసి చెప్తుంది. అయితే టీడీపీ మాత్రం ఏమంటుంది, టీడీపీ క్యాడర్ ఏమంటుంది ఈ విషయంలో? అంటే ఆయనని దౌర్జన్యంగా అరెస్టు చేశారు, ఆయన అరెస్టు దుర్మార్గం, ఆయనని చట్టబద్ధంగా అరెస్టు చేయలేదు, నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేశారు, ఆయన ఇంట్లో పిల్లల్ని కూడా భయభ్రాంతులకు గురి చేశారు, భార్య దగ్గర ఫోన్ లాక్కున్నారు, పిల్లల్ని భయాందోళనకు గురి చేశారు, వాళ్ళ భార్య కూడా అంటే కారుమూరి వెంకటరెడ్డి భార్య కూడా భయాందోళనకు లోనయ్యారు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. ఆ మాటల్ని కాస్త పక్కన పెడితే ఇక్కడ ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మర్డర్ కేసు ఉందో, పరకామణిలో కీలక సాక్షిగా ఉన్న ఎస్ఐ సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన హత్యకి సంబంధించి, అంటే అది ఒక అనుమానాస్పద హత్యగా మారింది. సో ఈ క్రమంలో అది ఆత్మహత్య, హత్య అనే విషయాలు తెలియకుండా, పూర్తి విషయాలు తెలియకుండా మనం దాని గురించి పోస్టులు పెట్టడం లేకపోతే వ్యాఖ్యలు చేయటం, రాజకీయపరమైన వ్యాఖ్యలు చేయటం నేరము అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. కానీ అటువంటి రాజకీయపరమైన వ్యాఖ్యల్ని కారుమూరి వెంకటరెడ్డి చేశారు, అందుకే అరెస్ట్ చేశామని చెప్పేసి పోలీసులు కారుమూరి వెంకటరెడ్డి భార్యకే చెప్పారని కూడా ఆవిడే చెప్తున్నారు. సో ఈ క్రమంలో మరి అరెస్టు చేయడం అనేది సమంజసమా కాదా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకవేళ అరెస్టు చేయటము అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అరెస్టు చేయటము తప్పు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లయితే, మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ అధికార ప్రతినిధులుగా కొంతమంది, లేకపోతే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా యూట్యూబ్ ఛానల్స్లోనో లేకపోతే సోషల్ మీడియాలోనో ప్రశ్నించిన వారిని కొంతమందిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరెస్టు చేసింది. మరి ఆ రోజుల్లో చూసుకుంటే ఫస్ట్ రంగనాయకమ్మ దగ్గర నుంచి గుంటూరులో రంగనాయకమ్మ అని చెప్పేసి ఒక వృద్ధ మహిళ, సుమారుగా 65 నుంచి 70 ఏళ్ల వయసు కూడా ఉంటుంది ఆవిడకి. ఆవిడ పోస్ట్ కూడా పెట్టలేదు, షేర్ చేసింది. వేరే ఎవరో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టిన ఒక పోస్టుని ఆవిడ షేర్ చేశారు సోషల్ మీడియాలో. సో దానికి ఆవిడ్ని అర్ధరాత్రి ఇంటికి వచ్చి అరెస్టు చేయడం అది ఎంత దుర్మార్గము అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రశ్నిస్తోంది. దానికన్నా దుర్మార్గం కాదు కదా ఇది. సో చట్ట వ్యతిరేకంగా ఒక పోస్ట్ని పెట్టారు కాబట్టి అరెస్ట్ చేశారు, సో దానికన్నా దుర్మార్గం అయితే కాదు కదా అని చెప్పేసి అంటుంది. ఇక భార్య పిల్లల్ని కూడా భయపెట్టారు పోలీసులు అని చెప్పేసి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మరి దీనికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి కౌంటర్ ఇస్తుంది సోషల్ మీడియాలో అంటే గనక, భార్యా పిల్లల్ని భయపెట్టడం అంటే ఒక చింతకాయల విజయ్, అలాగే ఒక ఆదిరెడ్డి శ్రీనివాసు, ఒక కొమ్మారెడ్డి పట్టాభిరామ్, ఇలాంటి వాళ్ళ ఇళ్లల్లో ఆడవాళ్ళని పిల్లల్ని భయపెట్టడం అనేది, ఆడవాళ్ళని భయపెట్టడం అంటే అది ఇది కాదు. వెంకటరెడ్డి ఇంట్లోని పిల్లల్ని ఆడవాళ్ళని భయపెట్టడం అనేది భయపెట్టడమే కాదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అంటుంది. ఎందుకంటే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన ఇంట్లో లేని సమయంలో ఆయనని అరెస్టు చేయడానికి పోలీసులు వచ్చినప్పుడు ఇంట్లో ఆయన కొడుకు అంటే ఆయన కుమారుడు చిన్న పిల్లవాడు, సో అతన్ని కూడా విచారించి, అంటే ఎక్కడికి వెళ్ళాడు చెప్పు మీ నాన్న, ఎందుకు వెళ్ళాడు చెప్పు, ఎప్పుడు వస్తాడు చెప్పు, ఇలా అంటే ఒక నేరస్తుల్ని, కరుడుగట్టిన నేరస్తుల్ని ఎలాగైతే విచారిస్తారో పోలీసులు ఆ రేంజ్లో చిన్నపిల్లల మీద విచారణ చేపట్టి ఆ వాళ్ళని ప్రశ్నించి ఇబ్బందులకు గురి చేసి అసలు వాళ్ళు దాని నుంచి కోలుకోవడానికే టైం పట్టింది, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు టైం పట్టింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పోలీసులు ఎంత బెదిరింపులకు పాల్పడ్డారు అని చెప్పేసి. అది ఆదిరెడ్డి శ్రీనివాస్ విషయం అయితే, సో మీకు చూడొచ్చు ఇక్కడ ఆదిరెడ్డి శ్రీనివాస్ అంటే ఎవరు అనేది. ఆదిరెడ్డి శ్రీనివాస్ అంటే ఆదిరెడ్డి భవానీ, రాజమండ్రి ఎమ్మెల్యే భర్త. అంటే గతంలో ఆవిడ ఎమ్మెల్యేగా ఉండేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఈవిడ ఎమ్మెల్యేగా ఉంది, ఎమ్మెల్యే భర్త ఈయన. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ పోరాటం చేసినా కానీ అప్పుడు ఒప్పుకునేవాళ్ళు కాదు కదా 2019 నుంచి 2024 మధ్యలో. సో ఈ క్రమంలో ఈయన అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఇంట్లో లేకపోవటం వల్ల ఇంట్లో ఉన్న ఆయన కుమారుడి మీద ప్రతాపం చూపించారు పోలీసులు. ఇక రెండో వ్యక్తి చూస్తే మనం చెప్పుకున్నాం కదా చింతకాయల విజయ్. సో ఇది ఇంకా దారుణం అనమాట. చింతకాయల విజయ్ని అరెస్ట్ చేయడానికి వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఇంట్లో లేకపోవటం, ఆ టైంలో ఇంట్లో కారు డ్రైవర్ని కూడా కొట్టడం, ఆయన మీద దౌర్జన్యం చేయటం చేశారు. ఇక అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే చింతకాయల విజయ్కి ఒక చిన్న పాప ఉంది, ఆయన కుమార్తె. సో కుమార్తె మీద కూడా పోలీసులు ప్రతాపం చూపించారు. ఆ అమ్మాయి చిన్న పాపని కూడా భయపెట్టేశారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీటన్నిటినీ కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటికీ సమాధానం చెప్తుందా? తెలుగుదేశం పార్టీ వేసే కౌంటర్స్కి ఎన్కౌంటర్ ఇవ్వగలుగుతుందా? ఎలాంటి సమాధానం చెప్తుంది? ఇక కొమ్మారెడ్డి పట్టాభి విషయం కూడా తీసుకుంటే ఈయన్ని అత్యంత దారుణంగా అరెస్టు చేసి కొట్టారు అని చెప్పేసి ఆయన చేతులు కూడా ఇలా చూపించిన సందర్భం ఉంది. సో దానికి ఎలాంటి సమాధానం చెప్తారు? ఆయనకు కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఇప్పుడు వెంకటరెడ్డి అరెస్టు విషయంలో వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ప్రశ్నించడం వల్ల ఇటువంటి అంటే ప్రశ్నలు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి, కూటమి సర్కారు వైపు నుంచి కూడా వస్తున్నాయి. సో ఇక చూసుకుంటే కొమ్మారెడ్డి పట్టాభిరామ్ విషయం చూసుకుంటే ఆయన కుమార్తెని కూడా పోలీసులు బెదిరించి, భయపెట్టి, భయభ్రాంతులకు గురిచేసి, ఆందోళనకు గురి చేసిన అంశాన్ని మనం మర్చిపోలేం. సో ఈ విషయాన్ని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా ముక్తకంఠంతో ప్రశ్నిస్తుంది. సో అలాంటి వైఖరి అయితే ఇప్పుడు అవలంబించలేదు కదా. సో అర్ధరాత్రుళ్ళు వచ్చి అరెస్టు చేయలేదు, అరెస్టు చేసి ఎక్కడికి పడితే అక్కడికి తీసుకువెళ్ళిపోలేదు, అరెస్టు చేస్తుంది ఎవరు ఏంటి అనే విషయాన్ని చెప్పారు. సో వెంకటరెడ్డి ఫోన్ అయితే తీసుకున్నారు, కానీ ఆయన భార్య ఫోన్ని చెక్ చేసి మళ్ళీ వెనక్కి ఇచ్చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అంతే తప్ప ఇంట్లో వాళ్ళని, ఆడవాళ్ళని, పిల్లల్ని ఇబ్బంది పెట్టలేదు అని వాళ్ళ నోటితోటి వాళ్లే చెప్తున్న విషయం కూడా మనం మీడియాలో చూస్తున్నాం. అయితే ఆయన్ని అరెస్టు చేసిన విషయంలో, అంటే వెంకటరెడ్డిని అరెస్టు చేసిన విషయంలో ఆయన భార్య కాస్త వ్యతిరేకతని వ్యక్తం చేసిన, గతంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పోలీసులు ఏదైతే దౌర్జన్యానికి పాల్పడ్డారో, ఎలాగైతే భయభ్రాంతులకు గురి చేశారో ఆ రేంజ్లో అయితే భయపెట్టలేదు అని మనకి ఇక్కడ తెలుస్తోంది. సో ఏదైనా కానీ పోలీసులు ఆయన్ని ఎందుకు అరెస్టు చేశారనే విషయం ఇప్పటికీ కూడా అంటే పూర్తిగా డీటెయిల్స్ బయటకు రాలేదు అని అంటున్నారే కానీ స్వయంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న మాట అది. నోటీసులు ఇవ్వలేదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, కారణం ఏంటో తెలియదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ వాళ్ళ మిస్సెస్ మాత్రం, వెంకటరెడ్డి మిస్సెస్ మాత్రం ఏదో ట్విట్టర్లో పోస్ట్ పెట్టారట, దాని గురించి అరెస్టు చేసి తీసుకువెళ్తున్నట్టుగా చెప్పారు పోలీసులు అని చెప్పేసి ఆవిడైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అది మనకి సాక్షి టీవీలో కూడా ప్రసారం అవుతుంది. సో మిగతా ఛానల్స్లో ప్రసారం అయినా అవ్వకపోయినా సాక్షి టీవీలో మాత్రం అవుతుంది, దాన్ని మీరు చూడొచ్చు. సో ఇది దీని మీద మీ అభిప్రాయం ఏంటి అంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిన తీరుని ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి సర్కారు అవలంబించకపోయినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీని మీద పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తోంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి సర్కారులోని కీలక నేతలంతా కూడా మాట్లాడుతున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారా లేకపోతే రాంగ్ అంటారా? వెంకటరెడ్డి ఇలాగా హత్యకు సంబంధించిన కేసుల్లో ఇలాంటి కామెంట్స్ చేయటం కానీ లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ కరెక్ట్ అని అంటారా, రాంగ్ అంటారా? కరెక్టా రాంగా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.